పై టీడీపీ అధినేత chandrababu విమర్శలు గుప్పించారు. ఎన్నికల ప్రచారానికి శంఖారావం పూరించిన ఆయన ప్రజాగళం ప్రచార సభల్లో ఆయనపై మండిపడ్డారు. జగన్ ఒక అబద్ధాల కోరు అని, బోగస్ సర్వేలు చేయిస్తారని ఆరోపించారు. కావాలనే అన్నా క్యాంటీన్లను రద్దు చేయించారని, యువతకు అన్యాయం చేశారని ఆయన దుయ్యబట్టారు. 5 ఏళ్ల ప్రజల ఆవేదన వచ్చే ఎన్నికల్లో అగ్నిగా మారాలని chandrababu అన్నారు. టిడ్కో ఇల్లు ఇవ్వకుండా పేదలను ఇబ్బంది పెట్టారని చెప్పారు. ఇక వైసీపీ పాలనలో రాయలసీమను రాళ్లసీమగా మార్చారని chandrababu విమర్శించారు.
ప్రభుత్వాన్ని మీరు అడగాలి. మీరు వచ్చారు, ఈ రోజు వస్తున్నాడు ముసుగు వీరుడు వస్తున్నాడు. నిన్నటి వరకు పరదాలు చుట్టూ వేసుకొని వచ్చాడు, కానీ ఇప్పుడు నేను కూడా వస్తా అన్నాడు. నేను అడుగుతున్నా, అతనికి స్వాగతం పలకాల్సింది ఖాళీగా ఉండే రోడ్లు, ఇండ్లు. ఏ ఒక్క వ్యక్తి అతన్ని గాని పలికితే, సహకరిస్తే రాయలసీమకు అన్యాయం చేసినవుతాం. రాయలసీమ ద్రోహి, నువ్వు రావడానికి వీలు లేదు జగన్మోహన్ రెడ్డి అని గట్టిగా చెప్పాలి. ఈ రోజు
ఎన్నికల్లో ఓటు అడిగే అర్హత పార్టీ నేతలకు లేదన్నారు. సీమలో జగన్ ఒక్క ప్రాజెక్టును పూర్తి చేయలేదన్నారు. టీడీపీ హయాంలో పలు ప్రాజెక్టులు 90% పూర్తయితే మిగిలిన 10% కూడా కంప్లీట్ చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ను ఇంటికి పంపేందుకు తాము సిద్ధమని వ్యాఖ్యానించారు. కేంద్రంలో మళ్లీ బీజేపీనే అధికారంలోకి వస్తుందని chandrababu చెప్పుకొచ్చారు. చిత్తూరు జిల్లాలోని పలమనేరు నుంచి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టిన chandrababu మదనపల్లి, పొత్తూరులో వరుసగా బహిరంగ సభలు నిర్వహించారు.
తెలుగు ఎన్డీఏ మళ్ళా అధికారంలోకి వస్తే, మా కూటమి అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు పెరగవు. ఇది మా భరోసా. అన్నా క్యాంటీన్లు మళ్ళా వస్తాయి. నాణ్యత లేని మద్యాన్ని అరికడతాం. జే బ్రాండ్ ఉండదు. మద్యం కంట్రోల్ చేయడమే కాకుండా గంజాయి అనేది దొరకదు, డ్రగ్స్ కూడా ఉండవు. మిమ్మల్ని పూర్తిగా మీ